ఎకరాల అరవై సెంట్ల భూమి, రెండు వందల తొంభై మంది ప్లాట్లదారుల భూమిని ముగ్గురికి కట్టబెట్టినారు.
నే వాళ్ళ క్రయ విక్రయాలు జరిపి ఉమ్, సార్.
ముగ్గురికే ముగ్గురికి. కల్లూరు నాగేందర్ రెడ్డి ఒక ఆయన, రెండోది ఇంకెవరు కుమార్ కల్వరి టెంపుల్ కొంత నాలుగు ఎకరాల చిల్లర ఇంకా వాళ్ళు కొత్తపల్లిలో బ్యాలెన్స్ వాళ్ళు పెట్టుకొని ఉన్నారు. ఎవరి భూమి ఇది? వాళ్ళు వీళ్ళు మీరు దారాదత్తం చేసిన మీ అబ్బగారి గంట.
నేను ఓన్లీ రిజిస్టర్ ద్వారా ఏమైనా వచ్చినట్టు అయితే ఇవైతే చేయలేదు సార్. నేను కల్వరి టెంపుల్ అయితే చేయలేదు
మైలవరం మైలవరం కెనాల్లో మైలవరం కెనాల్ ఏ గవర్నమెంట్ అధికారి వచ్చినా కూడా దాన్ని ఖాళీ చేసి పెట్టమని చెప్పి రోడ్లు వేసి సదరం చేసి చుట్టూ గోడలు కడుతున్నారు. ఏం చేస్తాడు నువ్వు తహసీల్దార్గా?
సార్. అది మైల సార్, అది నేను కావాలని నేను కోర్టుకు అయితే రాలేదు
సంపాదించుకునే దానికి వచ్చిన వీటికి కలెక్టర్ దగ్గర నుంచి వచ్చింది, పేపర్లలో వచ్చి ఒకటండి, పేపర్లలో వచ్చినాక కలెక్టర్ దగ్గర నుంచి మీకు అడిగినారు, మీరు ఖాళీ చేస్తామన్నారు, చేయించినారా?
సార్. అది ఏమైందంటే ఇరి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మేము ఏదైతే ఆక్రమ ఆక్రమణ సార్
గోడలు కట్టినారే. నువ్వు ప్రభుత్వ ఆస్తులను సంరక్షించాలని నువ్వెందుకు ఇక్కడ ఈ పవర్స్ను ఉపయోగించుకొని అవన్నీ తీసిపెట్టి కాలువ పెట్టి అన్ని పడగొట్టి పారేయాలి. నీకు అధికారం ఉంది, నువ్వు కలెక్టర్కి ఎందుకు రాస్తావు?
సార్ అది కలెక్టర్ గారికి ఎన్క్రోచ్మెంట్ జరిగింది, అది డీనోటిఫికేషన్ పంపించారు సార్. అది అది గవర్నమెంట్ లెవెల్లో అది రెవెన్యూ డిపార్ట్మెంట్ హ్యాండిల్ చేయాలని పెట్టినారు
ఎంగర నీ ఒకటి డీ డీనోటిఫికేషన్కి ఎందుకు? మైలవరంది కాదా?
సార్. వాళ్ళు ఏం చేశారు సార్, మైలవరం ఉంది సార్.
మై వాళ్ళ మైలవరం ఆయకట్టుల కింద లేదా ఇది?
అయితే ఆ కాల్ కాలువ ఇప్పుడు లేదు, మాకు అవసరం లేదని చెప్పి ఇరిగేషన్ వాళ్ళు ఇచ్చారు సార్.
ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ రాసినావు?
ఇరిగేషన్ సార్
గోపారం దగ్గర ఒక ఎకరా భూమి కాలువలో సాగే ఎత్తులేమి పెట్టినాడు. ఏం చేస్తాడు? గవర్నమెంట్ భూములు పరిరక్షించాల్సిన బాధ్యత మీకు లేదా? ఏ విఆర్ఓలు మీరందరూ ఏం చేస్తున్నారు?
ఉంది
మీరు
చేస్తాం సార్, తప్పకుండా చర్య తీసుకుంటాము. ఇదైతే
ఏం చేసినావు నువ్వు? మైలవరం ఏం చేసినావు?
సార్ అది డీనోటిఫికేషన్ సార్, మా పరిధిలో లేదు సార్ అది.
ఒకటి
అవును సార్,
పుల్లమ్మ న్యాయమాన నంగనూరు పల్లెలో నలభై నాలుగు సెంట్ల భూమిని వేరే వాళ్ళు ఎవరి పేరుతో ఆన్లైన్ చేసింది?
బత్తల నాగయ్యకు చేసినాడు సార్.
అసలు నాగయ్యకు చేసినాడు, నాగయ్యకు చేసినాడు. నాగయ్య వాళ్ళు పుల్లమ్మ వాళ్ళు వచ్చి అయ్యా మాది ఆన్లైన్లో నుంచి తొలగించి మా మాకు అన్నారు. మీరేం చేశారు? ఆర్డీఓకు రాసినారు, ఆర్డీఓకు రాసినారు.
అవును సార్. అది
నో ఎనికి ఉన్నా కొంచెం.
అదే ఆర్డీఓ ఈయన ఈయన ఆర్డీఓ ఆయన ఏదో దీనికి రిస్క్ అని మీరు కోర్టు ఇవ్వండి అన్నాడు.
ఇంకా అవును సార్, జేసీ గారి కోర్టుకు ఆర్డర్ ఇచ్చి ఇచ్చినారు, కోర్టుకు పంపనిచ్చు ఇచ్చినారు సార్.
జాయింట్ కలెక్టర్ జాయింట్ ఇచ్చినాడు.
వీళ్ళు అప్పీల్ చేసుకున్నారు
జాయింట్ కలెక్టర్ అప్పీల్ చేశాడు. అప్పీల్ ఉండగానే మళ్ళీ నువ్వు పాస్బుక్ ఆన్లైన్ యాడ్ చేస్తావు?
సార్. ఇది బిఫోర్ జరిగింది సార్, బిఫోర్ ముందు అయింది సార్.
సార్ బిఫోర్ అయినా కూడా ఆర్డీఓ గారి
నువ్వు అట్లా చెప్పొద్దు, అట్లా చెప్పొద్దు. నువ్వు నా దగ్గర రికార్డు ఉంది.
మనకు ఏదైనా కానీ ఆర్డర్ నిలబెట్టుకుని ఆర్డర్స్
నువ్వు ఒకటే R D R D O is a divisional magistrate.
Yes sir,
Divisional magistrate హోదాలో మీరు కలెక్టర్ ఆర్డీఓ కోర్టు కానీ జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీల్ పొమ్మన్నారు.
అవును సార్, అవును
అప్పీల్ పోయినారు. అప్పీల్ పోయి ఒక ఇరవై రోజులు జరిగింది. ఆ అప్పీల్లో ఉండబడిన దానికి మీరు మళ్ళీ దానికి పాస్బుక్ ఆన్లైన్ అట్ట చేసినారు.
సార్. అది మ్యుటేషన్స్
ఎందుకయ్యా మాట్లాడతావు? ఈ ఆఫీస్ అమ్మిపారే అమ్మిపారేయ్యా.
పెండింగ్ ఎందుకు చేస్తాం సార్? ఏదైనా అట్లా ఎప్పుడు చేయను సార్ నేను. అట్లా ఎందుకు చేస్తాను
జాయింట్ కలెక్టర్ అప్పీల్లో ఉండగానే నువ్వు మళ్ళా వాళ్ళకి పాస్బుక్ ఇచ్చి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి రికార్డులో ఎక్కించినావంటే నిన్నే చూస్తాడా తహసీల్దార్గా ఈ దేశంలో ఎవరు చూడలే.
సార్? సార్ ఏ ఏది కూడా నేను రూల్స్ వైలేట్ అయ్యి చేయను సార్. అట్లా
తీయమ్మా, తీ, పేపర్లు తీ,
అట్లా చేయను. అది ఏమి వచ్చిందంటే సార్, మనం సీసీఐ గారి ఇన్స్ట్రక్షన్ ఏమన్నా సార్,
పేపర్లు తీ.
సార్ ఈయన
అంటిల్ కోర్టు నుంచి ఏదైనా ఆర్డర్ వస్తే నిలబెట్టాము సార్, లేకుంటే మాకు ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు సార్, ఎందుకు చేయలేదని అడుగుతారు.
చూడయా, నా భూమి ఏం కథ, నాదే, నువ్వు ఎట్లా పేషెంట్ నువ్వు అడుగుతావు? నా భూమిని ఎవరికైనా ధారాదత్తం వేస్తావు నువ్వు?
అంటే ఇన్ని అప్పీల్ పిటిషన్ పెండింగ్లో ఉంటే మనకు అక్కడి నుంచి నిలబెట్టమని ఆర్డర్ ఏమైనా వస్తే మనం చేయొచ్చు
ఆ జాయింట్ కలెక్టర్ జా ఒకటి నువ్వు జాయింట్ కలెక్టర్ నువ్వు రాసిన రిపోర్ట్ మీద వినాయకం ఆర్డీఓ గారు ఉన్న తహసీల్దార్గా ఉండే టైంలో ఒకటి బోర్ ఫోర్జరీ చేసి వాళ్ళు తహసీల్దార్ మాకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చినాడని చెప్పినారు.
సార్. సార్ సార్
ఆ వినాయకం తహసీల్దార్ గారు రిటైర్ అయిపోయి నేను ఇయ్యలేదు అని చెప్పి ప్రెస్కు చెప్పినాడు, రికార్డెడ్గా కలెక్టర్ తోటి కూడా రాసినాడు. ఆ భూమిని మళ్ళీ మీరు చేసినారు,
లేదు లేదు సార్, మేము ఇచ్చింది ఇప్పుడు ప్రజెంట్ భూమి మీద ఎవరు చేసుకున్నా వాళ్ళకి మాత్రమే ఐదు ఎకరాల పాస్బుక్ అయితే నేను ఇవ్వలేదు సార్.
ఆ భూమిని మీరు చేసినారు. ఎట్లా చేస్తారు? నే నే భూమిని నేను ఈయన భూమిని చేసుకుంటాను, నాకు వస్తుంది భూమి.
నాకు పాస్బుక్ ఇవ్వమని అడిగింటే నేను ఇయ్యనన్నా సార్, ఇవ్వలేదు ఆయన.
రిజిస్ట్రేషన్ పొందాలి కదా నేను ఆయన దగ్గర.
కరెక్ట్ కరెక్టే సార్.
పొందని వరకు మీరు ఎట్లా ఇస్తారు? మీరు పొజిషన్ సర్టిఫికేట్ ఎట్లా ఇస్తారు? అనుభవం ఎట్లా ఇస్తారు? రిజిస్టర్ ఆఫీస్లో ఎట్లా రిజిస్టర్ జరుగుతుంది?
సార్ నేను ఓన్లీ పాస్బుక్ మాత్రమే అడిగింటే నేను ఇవ్వలేదు సార్, ఇవ్వలేదు సార్ నేను పాస్బుక్.
నువ్వు ఎట్లా ఇస్తావు పాస్బుక్? వేల మంది పాస్బుక్లు ఒరిజినల్ నేను నువ్వు
ఆన్లైన్ అయినట్టుంది.
బి పార్టీ ఏ పార్టీ పేరుతోనే ఉంది సార్ అది, వాళ్ళతో ముటేషన్ జరిగింది సార్ అది.
ఒకటే నువ్వు నువ్వు ఇవన్నీ నీ సబ్మిషన్లన్నీ
అది
ముటేషన్ కూడా పద్దెనిమిదో తేదీ జరిగింది సార్.
తప్పు జరిగిందని డిస్ప్యూట్లో పెట్టిస్తా అన్నాడు.
అదే సార్, అదే సార్ నేను అంటే అప్పీల్కి వచ్చిన తర్వాత నేను డిస్ప్యూట్ కూడా
డిస్ప్యూట్లో పెట్టిస్తా అని నెల పైన అవుతుంది, ఇంతవరకు పెట్టిలే. రెండు నెలలు అవుతుంది.
తప్పు జరిగింది తప్పు జరిగిందని ఈయనట్టు చెప్తాడు.
రాశాను సార్ నేను.
ఇమీడియట్గా నువ్వు ఆర్డీఓకి అప్పీల్ పొమ్మన్నాడు, ఆర్డీఓ జాయింట్ కలెక్టర్కి అప్పీల్ పొమ్మన్నాడు. ఈయనకు సబ్జెక్ట్ పూర్తిగా తెలుసు. అట్లా జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీల్ ఉండేదానికి మళ్ళీ ఎట్లా పాస్బుక్ ఇస్తావు?
సార్ మన సీసీఎల్ఏ గైడ్లైన్స్ ఇన్స్ట్రక్షన్ ఏమన్నా సార్, వితౌట్ ఏమైనా స్పెసిఫిక్ స్పెసిఫిక్ ఆర్డర్స్ ఉంటే తప్ప నిలబెట్టాను సార్.
ఎట్లా పాస్బుక్ ఎట్లా పాస్బుక్ ఇస్తావు? ఎట్లా ఆన్లైన్ చేస్తావు? మన మీద కేసు పెట్టారు, పోలీస్ కేసు పెట్టారు.
లేకపోతే లేకపోతే నువ్వు రిజెక్ట్ చేసింది ఎందుకు రిజెక్ట్ చేసావు మమ్మల్ని ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు సార్.
ఎవరు జాయింట్ నువ్వే రాసినావా?
దానివల్ల దా అవును సార్, ఆర్టీఓ
నువ్వు ఆర్డీఓకి రాసినావు, ఆర్డీఓ జాయింట్ కలెక్టర్ రాసినాడు.
సార్ అవతల పార్టీకి ఆధారాలు లేవని ఈయన ఇచ్చినాడు సార్, సర్టిఫికేట్ ఇచ్చినాడు.
గారు సార్ ఏ పార్టీకి ఏ పార్టీకి ఉంది సార్, ఏ పార్టీకి ఫేవర్కి ఇవ్వలేదు సార్,
ఆ, అది ఉంది సార్ మన దగ్గర. అవతల పార్టీ ఆధారాలు ఇచ్చినాడు
సార్ సార్ ఒకటి సార్ ఒకటి సార్, పద్నాలుగో తేదీ మేము జాయింట్ కలెక్టర్గా అప్పీల్ చేసినాం.
ఇవ్వలేదు ఇవ్వలేదు
నువ్వు పద్దెనిమిదో తేదీ ముటేషన్ చేశాను, ఇరవై నాలుగో తేదీ పాస్బుక్ ఇచ్చావు.
అన్నా మీకు కూడా చెప్పినా, నేనేం చెప్పినాను, మాకు ఎక్స్ప్లెనేషన్ అడుగుతారు
సరే చెప్పినావు. సరే సార్, వాళ్ళు అనుభవంలో అనుభవంలో ఉన్నప్పుడు విఆర్ఓ గారు ఏం చేశారు సార్?
నువ్వు అనుభవం
వితౌట్ స్పెసిఫిక్ స్పెసిఫిక్
అనుభవం అనుభవంలో ఉన్నారు కదా వాళ్ళు. నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు? అనుభవంలో ఉన్నారు కాబట్టి క్వశ్చన్ సర్టిఫికేట్ ఇచ్చినా వాళ్ళకు అంటున్నావు.
ఇప్పుడు
అంటే మా వాళ్ళు ఇప్పుడు అనుభవంలో అంటే నువ్వు మరి రేపు క్వశ్చన్ సర్టిఫికేట్ ఇచ్చావు కదా మాది.
భూమిలో ఇవ్వలే, ఇచ్చిన దానివల్ల నాకు ఇవ్వలే.
నువ్వు డిస్ట్రిబ్యూషన్లో పెట్టమని రెండు నెలలు అవుతుంది, డిస్ట్రిబ్యూషన్లో పెట్టినావా నువ్వు?
డిస్ప్యూట్ నాకు లేదు, నా అధికారం దేశ
అవు పెట్టావు.
దానికి దళారీలు ఉన్నారు కొంతమంది. దళారీలందరూ కూడా డబ్బులు తీసుకుని పొజిషన్ సర్టిఫికేట్ ఇప్పిస్తుంటారు. ఇది నంగనూరుపల్లె గ్రామంలో డెబ్బై ఐదు రెండు ఏలో రెండు తొంభై సెంట్ల భూమి భూమిలో నలభై నాలుగు సెంట్లు ఈయనకుంది. ఇలా పిత్రార్జితం వీళ్ళు సంపాదించింది కాదు, ఇలా నాయన సంపాదించింది కాదు, అబ్బగారి కాలం నుంచి వస్తుంది. ఏం పేరు నీ పేరు?
నాగేంద్ర బాబు.
నాగేంద్ర బాబు. ఆయన ఏమైంది, వీళ్ళ పేరుతో వీళ్ళమ్మ పుల్లమ్మ, ఈయన భూమి ఆన్లైన్లో వేరే నాగయ్య అనే వాని పేరుతో ఎక్కింది కాబట్టి భూ భూమి మీద నేనే అనుభవించుకుంటున్నాను, భూమిని నాగే నా నేనే సాగు చేసుకుంటున్నాను, రెవెన్యూ రికార్డుల రీత్యా అన్ని రకాల నారే నాగే నాకే ఉంది, పట్టాదారు పాస్బుక్ కూడా ఉంది. ఆన్లైన్లో ఈ పుల్లమ్మ అనే వీళ్ళమ్మ ఆన్లైన్లో బత్తల నాగయ్య పేరుతో ఆన్లైన్లో ఉంది, ఆన్లైన్ తొలగించి నా పేరుతో ఆన్లైన్ చేయమని పోయి అడిగింది తహసీల్దార్ని ఒక అర్జీ పెట్టుకునేది. ఆ తహసీల్దార్ ఏం చేసినాడంటే, ఇది ఆన్లైన్ తొలగించాలంటే ఆర్డీఓ గారు తొలగించాలా, ఇది ఆర్డీఓకే అధికారం ఉందని చెప్పి తహసీల్దారు జమ్మలమడుగు ఆర్డీఓకు రాసినాడు. ఆర్డీఓకు రాసిన తర్వాత ఆర్డీఓ గారు కొంత టైం పట్టిన తర్వాత ఒక ఐదారు నెలలు సంవత్సరానికి ఆయన ఏం చేసినారంటే, ఆయన ఇది ఇక్కడ డిసైడ్ ఏది కాదు కాబట్టి మీరు జాయింట్ కలెక్టర్ దగ్గరికి అప్పీల్ పోమని చెప్పి ఆయన ఇచ్చినాడు, ఒక ఆర్డర్ ఇచ్చినాడు. ముప్పై రోజుల లోపల మీరు జాయింట్ కలెక్టర్ దగ్గర మీరు అప్పీల్ చేసుకోమని చెప్పి అప్పీల్కు టైం ఇచ్చి ఇచ్చినాడు. ఈయన వారం పది రోజుల్లోనే పోయి అప్పీల్ చేసుకున్నాడు. అప్పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఎంత టైం పట్టింది మళ్ళీ ఈయన ఇచ్చేదానికి, ఈయన పన్నెండు రెండున ఇరవై రెండున అర్జీ పెట్టినాడు.
పద్దెనిమిది
ఈయన తహసీల్దార్ గారు పన్నెండు ఇరవై ఆరు పన్నెండు ఇరవై రెండున విచారణ చేసి బత్తల పుల్లమ్మదేనని ఆర్డీఓకు రికమెండ్ చేసినాడు. ముందు మళ్ళా చేసినాడు.
ఈయన ఎంఆర్ఓ
చేసిన తర్వాత ఆర్డీఓ ఆర్డర్ ఎప్పుడయ్యా కుమార్, ఇది
కుమారన్న కుమారస్వామి
రాయా
ఆర్డీఓ
ఏడో నెల ముప్పై ఒకటో తేదీ ఆర్డీఓ కలెక్టర్ జాయింట్ కలెక్టర్
ఏదైనా జాయింట్ కలెక్టర్కు పద్నాలుగు ఎనిమిది
అని ఆర్డీఓ ఇస్తూ ముప్పై ఎనిమిది ఇరవై మూడు లోపల అపీల్ చేసుకోమని చెప్పి ఇచ్చినాడు.
పద్దెనిమిది ఎనిమిది ఆన్లైన్ చేశాడు.
ఆహా,
పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై మూడులో ఆన్లైన్ చేసినాడు.
మేము పద్నాలుగో తేదీ అ- అప్పీల్కి పోయినాం. పద్నాలుగో తేదీ
ముప్పై తేదీ ఇచ్చినాడు. అదే నెలలోనే ఎనిమిది పద్దెనిమిది తేదీ ఇచ్చేసినాడు. పద్దెనిమిది రోజులకే ఇచ్చేసినాడు.
ముప్పై ఎనిమిది జేసీ అపీలు జేసీ దగ్గర ముప్పై ఎనిమిది
ముప్పైకి ముందే చేసేసి.
వాళ్ళ నాయన పేరు ఉందన్నది
రెండు వేల ఇరవై మూడులో చేసుకోమని జేసీకి దగ్గర ఆర్డీఓ జేసీకి అపీల్ చేసుకోమని ఆర్డర్ ఇచ్చినాడు. ఆర్డర్ అది అట్లా ఉండంగానే పద్దెనిమిది రోజులకే పద్దెనిమిది ఎనిమిది ఇరవై మూడో తారీఖునే మళ్ళీ ఆన్లైన్ చేసి పాస్బుక్ ఇచ్చినాడు.
పద్దెనిమిది రోజులకే పాస్ ఇచ్చేసినాడు.
జాయింట్ కలెక్టరు దగ్గర అప్పీల్ ఉండగానే అప్పీల్ను కాదని జాయింట్ కలెక్టర్ను కూడా కాదని చెప్పి ఈయన ఆన్లైన్ చేసి పట్టాదారు పాస్బుక్ ఇచ్చినాడు. పట్టాదారు పాస్బుక్ ఇచ్చిన తను పోయి ఇతను భూమి పూర్వకాలం నుంచి ఇతనే చేసుకుంటున్నాడు కాబట్టి దాంట్లో పోయి సేద్యం చేస్తే సేద్యం చేస్తే అతను పోయి నా భూమిలో వచ్చి దిగినాడని పోలీస్ కేసు పెట్టినారు. పోలీస్ కేసు అయింది, స్టేషన్లో ఉన్నాడు, నాలుగేళ్ళు తన్నినారు పోలీసు వాళ్ళు. ఇతని భూమి ఇతను పోగొట్టుకునేది జాయింట్ కలెక్టర్ల అప్పీల్ ఉంది, నాది నాకు వస్తుంది అనుకునేంత ఉండేటప్పుడు జాయింట్ కలె కలెక్టర్లు ఆర్ ఆర్డీఓ ఇలా అన్నీ లెక్క చేయకుండా మళ్ళీ ఈయన వెంటనే ఆన్లైన్ చేసేసినాడు. అంటే ఇది ముప్పై ఎనిమిది ఇరవై రెండు కదా అప్పీలు,
ముప్పై ఎనిమిది చేసినారు.
ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు లోపల పోవాలా,
అది
పద్దెనిమిది ముందే ఇచ్చినారు ఇచ్చినాడు.
పద్దెనిమిదే చేసేసారు.
చేసేసినాడు.
నీకు ఆర్డీఓకి రాసిన డేట్లు ఉన్నాయి, ఆర్డీఓ జాయింట్ కలెక్టర్ రాసిన అప్పీల్ అప్పీల్ చేసుకోమనే డేట్లు ఉన్నాయి, జాయింట్ దగ్గర అప్పీల్ ఉంది, పెండింగ్ ఉంది. నువ్వు ఎట్లా చేస్తావు ఎట్లా చేస్తావు? నీకు అధికారం ఏముంది? నువ్వే ఆర్డీఓకి రాసినావు, ఆర్డీఓ గారు జాయింట్ కలెక్టర్ రాసినాడు, జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీల్ ఉండగానే మళ్ళీ నువ్వు వాందని ఇస్తావా? ఏం ధైర్యం నీకు? ఏం ధైర్యమయ్యా నీకు? నిన్ను నిన్ను వెంటాడి నిన్ను ఇంతటి దుర్మార్గుని, ఇంత అవినీతి పరుడు మూడు పది ప్రొద్దుటూరులో ఇతని ఇతను వచ్చిన తర్వాత సంపాదించింది పది కోట్లు, మూడు కోట్లు పెట్టి జమ్మలమడుగులో ఇల్లు కట్టినాడు. ఇంత అవినీతి ఎమ్మెల్యే ఇతను రాత్రిలో పూట కలుసుకునేది, మాట్లాడుకునేది, ఈ చేయాలని ఏంటంటే సక్కత్తుగా చేసుకుంటూనే ఉంటారు అంతే. ఇది అవినీతి దందా. అదొకటే కాకుండా తాళమాపురం గ్రామం పొలంలో సర్వే నంబరు నూట యాభై ఐదు నూట యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు వన్ బి టూ అనేది ఇట్లా పంతొమ్మిది ఎకరాల అరవై సెంట్లకు సంబంధించిన ఒక భూమి ఉంది. ఆ భూమిని రాజోలి వీర రామబాలిరెడ్డి నా చిన్న వీర తుపాకుల చిన్న వీరారెడ్డి, మునిరెడ్డి, రామబాలిరెడ్డి, మూలే బైపురెడ్డి అనే వాళ్ళ దగ్గర నుంచి పంతొమ్మిది అరవై పంతొమ్మిది ఎకరాల అరవై సెంట్ల భూమిని నామా వెంగయ్య అనే కంపెనీకి అమ్మినారు.
రామము రామ్ రామబాలుడి
ఎప్పుడు ఎనభై నాలుగులో అమ్మినారు. ఆ నామా వెంగయ్య అనే వాళ్ళు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఏం చేసినారంటే వాళ్ళు పదిహేడు ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఆరున నామా సత్యనారాయణ పేరిట జనరల్ పట్టా పవర్ ఇచ్చేసినారు. ఆ నామా సత్యనారాయణ ఏం చేసినాడు, ఒక్కొక్క అతను రెండు వందల ప్లాట్లను మార్కెట్లో అమ్ముకునే దానికోసం ఇళ్ళ ప్లాట్లను తయారు చేసి మార్కెట్లో అమ్ముకునే దానికోసం పెట్టినాడు. ఒక్కొక్క రెండు వందల తొంభై ప్లాంట్, ఒక్కొక్క ప్లా ప్లాట్ వచ్చేసి నాలుగు సెంట్లు.
రెండు వందల తొంభై ప్లాట్.
ఈ మాదిరిగా వేసిన ప్లాట్లను పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి ప్లాట్లుగానే ఉంది ఈ రోజు వరకు కూడా.
పంతొమ్మిది వందల ఎనభై ఆరు
అయితే పంతొమ్మిది వందల అరవై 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 పంతొమ్మిది ఎకరాల అరవై సెంట్ల భూమిని పంతొ రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఐదు ఎకరాల
రెండు వేల ముప్పై ఏడు సెంట్లు
ముప్పై ఏడు
ముప్పై ఏడు సెంట్ల భూమిని ఫేక్ ఎంజాయ్మెంట్ అని ఇచ్చినాడు ఇతన్ని. ఒకరికి ఎవరికి ఇచ్చినాడు ఫేక్ ఎంజాయ్మెంట్గా?
Calvary temple
Calvary temple గారు
లింగాపురానికి చెందిన మేడిగ
జయరాజు.
మేడిగ కుమారి జయరాజు, దూళ్ళ చంద్రశేఖర్ భార్య ఎలిజబెత్ రాణి, ఉబ్బరపు సురేష్ భార్య ఓబులమ్మ, దూళ్ళ కిరణ్ భార్య లావణ్య అనే వాని పేరుతో ఫేక్ డాక్యుమెంట్ చేయించినాడు.
కుమారి జయరాజు,
ఇస్తే వాళ్ళు ఏం చేసినారు? వాళ్ళేనా నాగేంద్ర రెడ్డికి అమ్మింది?
ఇది సపరేట్.
ఇది సపరేట్.
ఇది ఫేక్ డాక్యుమెంట్లో ఇతను fake document fake fake document మీద ఇది సరైన డాక్యుమెంటేనని తహసీల్దార్ గారు ఇచ్చిన తర్వాత వాళ్ళు పోయి రిజిస్టర్ చేసుకున్నారు.
ఐదు ముప్పై ఏడు
దొంగ డాక్యుమెంటు, ఫోర్జరీ సంతకాలతో ఉన్న డాక్యుమెంటును ఈయన సర్టిఫై చేసిన తర్వాత ఈయన తీసుకొని వాళ్ళు తీసుకొని పోయి అక్కడ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసినారు. ఇంకా మిగిలిన పద్నాలుగు ఎనభై మూడు సెంట్లలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కల్లూరు గ్రామానికి చెందిన నాగేంద్ర రెడ్డి అనే అతను ఈ లింగాపురంలో ఉండబడిన రామ్ రామ్దానం, జ్యేష్ఠాది స్వామిదాసు, మునగ బాలవరదయ్య వీళ్ళతో
రెడ్డి రామ్దానం జ్యేష్ఠ
బాగా పరిష్కారం
బాగా పరిష్కారం చేస్తారు.
వారితో రెండు వేల ఇరవై ఒకటిలో
రిజిస్టర్ చేయి, బాగా పరిష్కారం చేసి రిజిస్టర్.
బాగా వాళ్ళకు బాగా వాళ్ళ అన్నదమ్ములందరూ బాగా పరిష్కారం పోయి ఇచ్చినట్టు ఒక దొంగ డాక్యుమెంట్ పుట్టించమని ఈయన సలహా ఇచ్చినాడు. ఈయన సలహా మేరకు వాళ్ళు దొంగ డాక్యుమెంట్ పుట్టించినారు. ఆ దొంగ డాక్యుమెంటును తీసుకొని వచ్చి ఈయనకి ఇచ్చినారు. మేము అమ్ముకున్నాం భూమిని అంటే కొనుక్కునే ఆయన వచ్చి నేను పలానా వాళ్ళ దగ్గర నుంచి కొన్నాను, ఇది నాకు ఆన్లైన్ చేసి పొజిషన్ పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి పట్టాదారు పాస్బుక్ ఇవ్వమన్నాడు. ఈయన అడిగిన దాని మీద ఈయన ఈయన చేసిన ఆన్లైన్ మీద దీంటన్నిటి మీద వాళ్ళు సబ్ రిజిస్టార్ రిజిస్టర్ చేసేసింది కల్లూరు నాగేంద్ర రెడ్డి పేరుతో. పద్నాలుగు ఎకరాల
తొమ్మిది ఎకరాల నలభై ఏడు సెంట్లు, నాలుగు ఎకరా
తొమ్మిది ఎకరాల నలభై ఐదు సెంట్లు
తొమ్మిది నలభై సెంట్లు
నాలుగు ఎకరాలు ఖాళీ ఉంది.
కల్లూరు నాగేంద్ర రెడ్డి పేరుతో రిజిస్టర్ అయింది. ఫేక్ డాక్యుమెంట్ ఈయన ఈయన కలిసి నా భూమికి రాసుకున్నారు. ఈయన పోయి నాకు అమ్మినాడు అంటే నాకు సంబంధమే లేక ఒరిజినల్ ఒరిజినల్ పట్టాదారుతో కానీ ఒరిజినల్ భూములు ఉండబడిన వాళ్ళతో కానీ సంబంధం లేకుండానే అంతా పైన పైన ఆన్లైను పట్టాదారు పుస్తకాలు అంతా కొట్టేసినారు. ఈ రోజుకు ఒరిజినల్గా అది నామా సత్యనారాయణ పేరుతోనే రెవెన్యూ లెక్కల్లో పట్టాదారులు వాళ్ళకి నాలుగు సెంట్లు నాలుగు సెంట్లు ఇచ్చిన వాళ్ళ పేర్లతోనే కొంత భూమి ఉంది, కొంత లేదు.
నాలుగు చిల్లర మిగిలింది.
నాలుగు ఎకరాల డెబ్బై
దీంట్లో భూమి ఏం చేసినారు? కల్లూరు నాగేంద్రకి ఇచ్చిన భూమిలో కల్వరి టెంపుల్కు
నాలుగు ఎకరాల డెబ్బై
ఐదు ముప్పై ఏడు కల్వరి, తొమ్మిది ఇంకా నాలుగు ఎకరాలు మిగిలింది.
నాలుగు ఎకరాల డెబ్బై సెంట్లు లింగాపురం
అది పూర్ణంగా ఉంది కదా ఇప్పుడు నాలుగు ఎకరాలు.
నాలుగు డెబ్బై ఆరు మిగిలింది.
కల్వరి టెంపుల్కి ఇచ్చింది ఎంత?
ఐదు ముప్పై ఏడు,
ఐదు.
ఐదు ముప్పై ఏడు సెంట్లు కల్వరి టెంపుల్కు ఈ దొంగ డాక్యుమెంట్లను పుట్టించి ఎప్పుడైతే రిజిస్టర్ చేసుకున్నారో రిజిస్టర్ చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి కల్వరి టెంపుల్కి అమ్మినారు. ఆ కల్వరి టెంపుల్ వాళ్ళ దగ్గర ఈ తహసీల్దారు వీళ్ళ ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కలిసి కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నారు. ఆ కోట్ల రూపాయల డబ్బుల్లో రిజిస్టర్ ఆఫీస్కు తహసీల్దారు కలిసి కోటి రూపాయలు ఇచ్చినారు. ఇదంతా వీళ్ళు ఈ సబ్ రిజిస్టారు ఈయన ఎమ్మెల్యే ఇంట్లోకి పోయి మాట్లాడి ఆడనే ఆయనకి ఇచ్చిన డబ్బులు కల్వరి టెంపుల్ వాళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు అంతా తీసుకొని వీళ్ళకి ఇచ్చేసినారు. దానిని వెంటనే ఆన్లైన్ చేసేసినారు. ఇప్పుడు అంతా పంతొమ్మిది ఎకరాల అరవై సెంట్లకు గాను ఇప్పుడు నాలుగు డెబ్బై ఆరు సెంట్లు ఇంకా లింగాపురం వాళ్ళ స్వాధీనంలో ఉంది.
నాలుగు డెబ్బై.
ఇది ఒరిజినల్గా పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎవరైతే ప్లాట్లు వేసినారో వాళ్ళ పేర్లతో రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ పద్ ఈ పద్నాలుగు ఎకరాల చిల్లర భూమి అంతా కూడా బోగస్ డాక్యుమెంట్లు పుట్టించి రిజిస్టర్ చేసినారు. మైదుకూరు రోడ్లోనే మన మైదుకూరుకి లింగాపురానికి వెనుక పక్కనే ఉంది, చాలా ఖరీదైన భూమి. ఇదే కాకుండా మన మైలవరం కెనాల్ భూమిని, మైలవరం కెనాల్కు కాలువ తీసిన భూమిని దాదాపు రెండున్నర ఎకరా మూడు ఎకరాల భూమిని కాలువను బూడ్చేసి ఆ కాలువలో అంతా కూడా ప్లాట్లు వేసినారు, సైడ్న గోడలు కట్టినారు. పేపర్లలో చాలా పర్యాయాలు వచ్చింది, మన ఆంధ్రజ్యోతిలో చాలా మరి ఈనాడులో పేపర్లలో కూడా వచ్చింది. కలెక్టర్ దగ్గర నుంచి ఈ భూమిని దాన్ని వికేట్ చేయించి ఆ పట్టా అది రెవెన్యూ మన my irrigation భూమిగానే ఉంచమని కూడా చెప్పినాడు. ఆయన ఇప్పటి వరకు ఏమాత్రం చర్యలు తీసుకోలే. కలెక్టర్ ఆర్డర్ను కూడా పక్కన పారేసినాడు. అంటే ఎవరి కింద పనిచేస్తున్నాడు, ఎవరి ఉత్తర్వుల మేరకు పనిచేస్తున్నాడు ఈయన? ఈయనకు అంత సుప్రీం అంతా ఈడ పొద్దుటూరు ఎమ్మెల్యే గారే దోచి పారేసినారు, దోచుక తిన్నారు ఆయన ఈయన ఇద్దరు కలిసి. ప్రొద్దుటూరు తహసీల్దార్ గారి ఆస్తి పది కోట్లు ప్రొద్దుటూరుకి వచ్చిన తర్వాత ఈయన అన్న ఇంకొక ఆయన ఉన్నాడు శివరామరెడ్డి అని కడపలో, అతను ఐదేళ్ల నుంచో నాలుగేళ్ల నుంచో ఉన్నాడు. అదే కాకుండా గోపవరం దగ్గర మన ఊర్లో గోపవరానికి పోకుండా యువతల పక్కనే ఒక బంజర్ భూమిని, ఒక ఎకరా బంజర్ భూమిని ఎమ్మెల్యే గారు వాళ్ళన్న కలిసి తయారు చేసుకొని బాగా ప్లా గో చుట్టూ అది కంచేసి పెట్టుకొని ఉన్నారు. ఈ తహసీల్దార్ గారు ఇల్లు, తహసీల్దార్ అనే వ్యక్తి ప్రభుత్వ భూమి ఎక్కడ ఒక సెంటు దుర్వినియోగం కాకుండా కాపాడుతూ ఉండాల్సిన బాధ్యత ఉంది. ప్రతి గ్రామానికి ఒక విఆర్ఓ ఉన్నారు. ఇప్పుడు ఇంకా మన సెక్రటేరియట్ సంస్థ వచ్చింది. వాళ్ళందరి ద్వారా ఒక సెంటు భూమి పదా పరాధీనం కాకుండా కాపాడాల్సిన బాధ్యత ఈయన ఉంది. ఈయనే ఇట్లా దొంగ డాక్యుమెంట్లు రాసుకొని రాపోండి నేను చేస్తానని దొంగ డాక్యుమెంట్లు అసలు ఒరిజినల్గా ఉండబడిన ఆసాములతో రిజిస్టర్ కాకుండా నలుగురు కలిసి ఏదైనా ఒక బోగస్ అగ్రిమెంట్ రాసి రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ రిజిస్టర్ అగ్రిమెంట్ తీసుకొని వస్తే ఈయన దానిని రిజిస్టర్ చేయమని ఇస్తాడు. కాబట్టి ఇంత దోపిడీ వ్యవస్థ ఈ ప్రభుత్వంలో ఎక్కడా లేనంత విధంగా ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. తహసీల్దార్లు, ఎంఆర్ఓలు అందరూ మొత్తము దోపిడీ దోపిడీ, డబ్బులు ఇస్తే జరగంది లేదు. పేదవానికి చట్టం, షావుకారికి చట్టం లేదు. షావుకారి మన పార్టీ అంటే చాలు అంతే. ఈ మాదిరిగా తహసీల్దారు ఇంత ఇంత అతను ఒక mandal magistrate, criminal criminal powers ఉన్నాయి. ఇట ఉండబడిన క్రిమినల్ సివిల్ పవర్స్ అంతా కూడా అధికార దుర్వినియోగం చేస్తూ ఉండి ప్రొద్దుటూరికి వచ్చిన తర్వాత పది కోట్ల రూపాయలు ఇతని ఆస్తులు సంపాదించాడు. జమ్మలమడుగులో మూడు కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టినాడు. ఇదంతా తెలుసు అధికార పార్టీ వాళ్ళకు తెలుసు. అధికార పార్టీ వాళ్ళు ఎన్ని రోజులైనా ఇతను ఐదేళ్ళైనా ఇక్కడనే పెడతారు, పదేళ్ళైనా ఇక్కడనే పెడతారు. ఏమంటే ఎన్నికల కోడ్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ చెప్తా ఉంది కాబట్టి ఇప్పుడు మార్పు ఏమైనా జరిగితే జరుగుతుంది తప్పక, లేకపోతే ఎమ్మెల్యే ఇతను రిటైర్ అయ్యేటంత వరకు ఇక్కడనే ఉంటాడు, ఎమ్మెల్యే ఉండేంత వరకు ఇతను ఇక్కడనే ఉంటాడు. ఈ మాదిరిగా జాయింట్ కలెక్టర్ దగ్గర అప్పీలు ఉండబడిన భూములు, మైలవరం కెనాల్ కలెక్టర్ ఉత్తర్వులు ఇచ్చిన భూములను కూడా అందరూ స్వాధీనం చేసుకొని వాళ్ళ పొజిషన్లో పెట్టుకొని ఉంటుంటే కూడా తహసీల్దార్ అనేవాడు నిమ్మకు నీరెత్తడంలే, ఎందుకు ఎత్తడంలే డబ్బు పది కోట్ల రూపాయలు ప్రొద్దుటూరులో ఈయన సంపాదన. ఇంత దుర్మార్గమైన పరిస్థితుల్లో ప్రభుత్వం జరుగుతూ ఉంటే సబ్ రిజిస్ట్రార్లలో ఈయన ఏదో ఒక పొజిషన్ సర్టిఫికేట్ తీసుకొని వస్తే ఈయన దానిని ఆన్లైన్ చేయడము, ఆన్లైన్ అయిన తర్వాత వాళ్ళు రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేయడము, ఎంతరి ఒకరికొకరికి అందరికీ మాటలే. తహసీల్దార్కు, రెవెన్యూ రిజిస్టర్ ఆఫీసుల వాళ్ళకు అందరికీ మాటలే. ఎవరికి డబ్బు వచ్చింది, ఎవరు విఆర్ఓకి ఎంత, ఏ రెవెన్యూ ఇన్స్పెక్టర్కి ఎంత, తహసీల్దార్కి ఎంత, డిప్యూటీ తహసీల్దార్కి ఎంత అని అంత డబ్బులు పంచుకుంటానే ఉండి దేశాన్ని దోపిడీ చేస్తుంటారు తప్పక ఈ తహసీల్దార్ను వెంటనే డిస్మిస్ చేసి దీనిపైన ఒక న్యాయ విచారణ జరగాల. లేదు కలెక్టర్ గారికి రేపు మొన్నాడు నేను ఈ లెటర్ కూడా పంపించడం కూడా జరుగుతుంది. ఇది కలెక్టర్ గారు పరిధి ఎందుకుంటారంటే కలెక్టర్ గారు ఆనెస్ట్ పర్సన్, జాయింట్ కలెక్టర్ గారు కూడా నిజాయితీ పరులు. కానీ ఇటువంటి తహసీల్దార్లు ప్రొద్దుటూరు కడప కడప తహసీల్దారు, ప్రొద్దుటూరు తహసీల్దారు చేస్తా అంటే ఇన్ని రోజుల నుంచి చేస్తా అంటే కలెక్టర్కి తెలియదా? ఎందుకు యాక్షన్ తీసుకోవడంలే? ప్రజ పేద ప్రజల నోర్లు కొట్టి షావుకారులను ఇంకా షావుకారులను చేసేదానికి సహకరించే తహసీల్దారుల మీద ఎందుకు యాక్షన్ తీసుకోవడం లే కలెక్టర్ గారు?
ఉండొచ్చు, పొలిటికల్గా మీకు ఒత్తిళ్ళు ఉండొచ్చు, కానీ ప్రజలకు అల్టిమేట్గా న్యాయం అన్యాయం జరగకూడదు కదా. మా పట్టా భూములు కూడా మా పేర్లతో ఎవడన్నా ఒక దొంగ అగ్రిమెంట్ రాసుకొని ఒక పోతే ఇది అగ్రిమెంట్ అయింది, వీళ్ళకి ఏదో పొజిషన్ ఆన్లైన్ చేయి, పట్టాదారు బుక్స్ పాస్బుక్ అయ్యి పట్టాదారు పాస్బుక్ ఇస్తాను కానీ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్. ఏంటి వ్యవస్థ యాటిపోతుంది? ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము, మన ఎమ్మెల్యే గారు ఎన్ని వందల, ఆయనైతే లక్షల కోట్ల లేకపోయినాడు, ఈయన వందల కోట్లలో వేల కోట్ల లేకపోయినా ఈయనకు ఇంకా తనివి తీరలే, తృప్తి చెందలే. ఇదే ఒక వ్యవస్థ, తహసీల్దార్ది వ్యవస్థ, పోలీసులది వ్యవస్థ, రిజిస్టర్ ఆఫీస్ వ్యవస్థన ఏ వ్యవస్థ పనిచేస్తుంది? ప్రతి ఒక్కడు అంతా మేమే, అందరూ మేమే, అందరికీ డబ్బు. ఒక్కటే ఒకటి చెప్తారు, ఏదన్నా నువ్వు కావాలంటే ఏదన్నా తీసుకొని అని పని చేసే అంటారు. ఎమ్మెల్యే స్థాయిలో ఆ మాదిరి తీసుకోమని ఆయనే డబ్బులు తహసీల్దార్కు సబ్ రిజిస్టర్ ఆఫీస్కు ఇంటికి పిలిపించుకొని కోటి రూపాయల డబ్బులు ఆయన ద్వారానే వీళ్ళకిద్దరికి సబ్ రిజిస్టార్కు తహసీల్దార్కి ఇచ్చింటే ఇంకా ఎక్కడ ప్రభుత్వం ఉంటుంది, ఎక్కడ ప్రజలకు న్యాయం జరుగుతుంది? పేదవానికి అన్యాయం జరుగుతుంది, పేదవాడు పేద. ఇప్పుడు అమృతానగర్లో ఉంది. అమృతానగర్ అనేది రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో పూర్తిగా అక్కడ ఉండబడిన ప్రతి సెంటు భూమిని నేనే ఇప్పించిన. అప్పుడు ఉండబడిన ప్రభుత్వం ద్వారా ల్యాండ్ అక్వైర్ చేసి కొన్ని వంద వేల మందికి ఆడ పట్టాలు ఇప్పించినాం. ఆ పట్టాలు ఇప్పించిన భూమిని అన్నీ కూడా ఇల్లు ఇచ్చినాం. ఇల్లు కూడా అందరూ కట్టుకున్నారు. అయితే నేను ఎప్పుడైతే ఎమ్మెల్యేగా దిగిపోయినానో అంతా దాదాలు, రౌడీలు, దౌర్జన్యపరులు పెరిగినారు. వాళ్ళకు తోడు ఇల్లు జతైనారు రెవెన్యూ వాళ్ళు. నేను ఇల్లు కట్టుకున్నా ఈయనకు ఇల్లు వేసుకుంటాడు, బేస్మట్టం వేసుకుంటాడు. ఈయన కొన్ని రోజులకు ఈయన బేస్మట్టం మళ్ళీ కట్టుకొని పోతే నీది లేదు పోయా ఎంఆర్ఓ వేరే వాళ్ళకి ఇచ్చినాడు అంటున్నారు. అట్లా కొన్ని వేలు ఇచ్చినారు. అట్లా అసలు పేదవారందరూ వాళ్ళు ఇప్పుడు వచ్చినారు తహసీల్దార్ దగ్గరికి, వాళ్ళ పేదతనం చూస్తే మనకు కూడా కడుపులో తరుక్కుపోయే పరిస్థితి ఉంది. అటువంటి పేదవాళ్ళకి ఇచ్చిన భూములను మనం దాని మీద బేస్మట్టం వేసుకునే భూములకు కూడా పెద్ద వేరే వాళ్ళకు పొజిషన్ సర్టిఫికెట్లు డీపారాలు ఎట్టిస్తారా? మనుషులా వీళ్ళు? అన్నం తింటాడా ఏమన్నా గడ్డి తింటాడారా వీళ్ళు? దరుణ కయ దాక్షిణ్యము ఏమాత్రం కూడా లేదు. ఇతను ఎంత ఇతనికి ఉండేది ఆ భూమి, ఇది దేశం ఇస్తావా, వాళ్ళ అబ్బ సంపాదించినాడు, ఇతను సంపాదించలే. ఎంత దుర్మార్గుడు కాకపోతే ఇంత ఘోరానికి పాల్పడతాడు. కాబట్టి దీని మీద కోర్టులో కూడా వేస్తాను. మనం సీసీ జా కలెక్టర్ గారికి అప్పీల్ చే తీసుకుపోయి రేపు మనం వేయడం జరుగుతుంది. సీసీఎల్ కూడా నేను అప్పీల్ చేసి ఇటువంటి దుర్మార్గుని ఉద్యోగం పోగొట్టేంత వరకు నా ప్రయత్నం నేను సిన్సియర్గా కష్టపడి చేస్తాను.